శ్రీమాత్రే నమః. పెళ్ళి తొందరగా జరగాలంటే ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో, వాటి వలన కలిగే అద్భుతమైన ఫలితాలేంటో ఈరోజు ఈ వీడియోలో చూసి మనం వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ఎవరైనా సరే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ పెళ్ళి తొందరగా జరగాలి, మంచి లైఫ్ పార్ట్నర్ రావాలంటే శనివారం కొబ్బరికాయకు సంబంధించిన పరిహారం పాటించాలి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే శనివారం రోజు 7 కొబ్బరికాయలు తెప్పించుకొని ఆ 7 కొబ్బరికాయలతో దిష్టి తీయించుకోండి. ఆ తర్వాత ఆ కొబ్బరికాయలు పారే నీళ్ళల్లో విడిచిపెట్టండి, లేదా ఎవరు తొక్కని చోట వేయండి. ఇలా చేస్తే తొందరగా పెళ్ళవుతుంది, మంచి లైఫ్ పార్ట్నర్ వస్తుంది అని పరిహార శాస్త్రంలో చెప్పారు. అయితే 7 కొబ్బరికాయలతో దిష్టి ఎలా తీయించుకోవాలంటే ఒక్కొక్క కొబ్బరికాయ తీసుకోవాలి. ఆ కొబ్బరికాయతో 7 సార్లు క్లాక్ వైజ్, 7 సార్లు యాంటీ క్లాక్ వైజ్ దిష్టి తీయించుకోవాలి. మళ్ళీ ఇంకో కొబ్బరికాయ తీసుకోవాలి. దాంతో కూడా 7 సార్లు క్లాక్ వైజ్, 7 సార్లు యాంటీ క్లాక్ వైజ్ దిష్టి తీయించుకోవాలి. అంటే ప్రతి కొబ్బరికాయ కూడా 7 సార్లు క్లాక్ వైజ్, 7 సార్లు యాంటీ క్లాక్ వైజ్ దిష్టి తీయించుకోవాలి. అలా 7 కొబ్బరికాయలతో దిష్టి తీయించుకున్నాక అవి పారే నీళ్ళల్లో విడిచిపెట్టాలి, లేదా ఎవరు తొక్కని చోట వేయాలి. శనివారం కొబ్బరికాయలతో ఇలా దిష్టి తీయించుకుంటే పెళ్ళిళ్ళు తొందరగా జరుగుతాయి. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేకపోతే మీకు మీరే అలా దిష్టి తీసుకోండి. అలా దిష్టి తీసుకున్నా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే పసుపు కొమ్ముకి పెళ్లి చేసే శక్తి ఎక్కువగా ఉంటుంది. దానికి కారణం ఏంటంటే పసుపు కొమ్ము అనేది సాక్షాత్తు గౌరీదేవి స్వరూపం అని పురాణాల్లో చెప్పారు. అందుకే పెళ్లి కావాల్సిన అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా సరే ఒక ఎల్లో కలర్ క్లాత్ తీసుకోండి. పసుపు రంగులో ఉన్న వస్త్రం తీసుకోవాలన్నమాట. దానిలో 3 పసుపు కొమ్ముల నుంచి మూట కట్టి ఎప్పుడూ దగ్గరుంచుకోండి. మగవాళ్ళైతే పర్సులో పెట్టుకోండి, ఆడవాళ్ళైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. ఎప్పుడు పెళ్లి కావాల్సిన వాళ్ళు 3 పసుపు కొమ్ములు ఎల్లో కలర్ క్లాత్లో మూట కట్టి దగ్గరించుకోవాలి. అది గౌరీదేవి స్వరూపం కాబట్టి తొందరలోనే మంచి లైఫ్ పార్ట్నర్ రావడానికి ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే గురువారం పూట గోవుకి ప్రత్యేకమైన ఆహారం తినిపించడం ద్వారా కూడా తొందరలోనే మంచిగా పెళ్లి జరుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. గురువారం రోజు పెళ్లి కావాల్సిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఏం చేయాలంటే బియ్యపిండి కొద్దిగా నీళ్ళల్లో తడపండి. అంటే తడి బియ్యపిండి తీసుకొని దానిలో కొద్దిగా పసుపు కలపండి, ముద్దలాగా చేయండి.
తడి బియ్యం పిండిని ముద్దలాగా చేసి దాని మీద చిటికెడు పసుపు చల్లి ఆ ముద్ద, నానబెట్టిన శనగపప్పు, బెల్లం ఈ మూడు కూడా ఆవుకు తినిపించాలి. గురువారం పూట తడి బియ్యం పిండి ముద్ద మీద చిటికెడు పసుపు చల్లి ఆ ముద్ద, నానబెట్టిన శనగపప్పు, బెల్లం ఇవి ఆవుకు తినిపిస్తూ ఉంటే కొన్ని గురువారాలు పూర్తయ్యేసరికి పెళ్లి దోషాలన్నీ తొలగిపోతాయి. మంచి లైఫ్ పార్ట్నర్ రావడానికి ఈ పరిహారం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే పెద్ద పెద్ద దోషాలు జాతకాల్లో ఉన్నప్పుడు విష్ణుమూర్తికి సంబంధించిన ఏదైనా టెంపుల్ అంటే వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు, రాముడు, నరసింహస్వామి ఏదైనా సరే విష్ణు సంబంధమైనటువంటి టెంపుల్కి వెళ్ళాలి. పాండురంగ స్వామి ఇలా విష్ణు సంబంధమైన టెంపుల్కి వెళ్ళి ఆ టెంపుల్లో స్వామివారికి 21 శనగపిండితో చేసిన లడ్డూలు నైవేద్యంగా సమర్పించాలి. ఒక నెమలీక సమర్పించాలి. ఆ తర్వాత ఆ నైవేద్యాన్ని అక్కడ భక్తులకు పంచిపెట్టాలి. వీలైతే తలపాగా కూడా స్వామివారికి సమర్పించాలి. ఇలా చేస్తే పెళ్ళి అనేది బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. పెళ్ళి సెటిల్ అవుతుంది. పెద్ద పెద్ద దోషాలు ఉన్నప్పుడు కూడా విష్ణు సంబంధమైన ఆలయంలో చేసే ఈ పరిహారం అనేది ఆ దోషాలన్నీ పోగొడుతుంది. తొందరలోనే మంచి సంబంధం వచ్చి మంచి లైఫ్ పార్ట్నర్ రావడానికి ఈ పరిహారాలు అద్భుతంగా పనిచేస్తాయి.